వన్ ఇయర్కి ముందు చనిపోయిన వాడిని పరామర్శించాను. ఎవరు ప్రభుత్వం? నువ్వే కేర్టేకర్ గవర్నమెంట్. అప్పుడు రిజల్ట్స్ వచ్చాయి. నేను ప్రమాణ స్వీకారం చేసి పద్ద పన్నెండో తారీఖున, నా గవర్నమెంట్ ఫామ్ చేసి పన్నెండో తారీఖు తర్వాత ఎప్పుడు చనిపోయాడు? నువ్వు ఉన్నప్పుడే. అంటే కనీసం అలాంటిది వన్ ఇయర్ తర్వాత పోయి నువ్వు దాన్ని ఒక ఇష్యూ చేయాలంటే నీ వెహికల్స్ కొట్టి ఒకడు చనిపోతే పరామర్శించరా మీరు? ఒకరు ఫస్ట్, ఇంకొకరు నెక్స్ట్. కనీసం పరామర్శించరా? చూడరా వాళ్ళని? మనిషి ప్రాణానికి విలువ లేదా? బెట్టింగ్కు ఉన్న బెట్టింగ్ ప్రాణానికి ఉన్నటువంటి విలువ మీరు చంపిన వాళ్ళకి లేదా? వాళ్ళ ప్రాణం కాదా? వాళ్ళ మనుషులు కాదా? ఏ ఏ విధంగా అర్థం చేసుకోవాలి? నేను ఎప్పుడూ ఉందాగా ఉంటాను. ఉందాగా ఉంటామని రౌడీలను కూడా ప్రోత్సహించారనుకో, నేను నేను అసమర్థుడవుతా. నిన్న ఒక ఏంటంటే నిన్న వన్ ఇయర్ ముందు చనిపోయాడు.